Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక చక్కనైన లక్ష్మీదేవి మంగళారతితో మీ ముందుకు వచ్చానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇక పాటలోకి వెళ్ళిపోదాం.
మహాలక్ష్మికిదే మంగళారతి, మంచి మనసుతో ఇచ్చే దివ్యహారతి. మహాలక్ష్మికిదే మంగళారతి, మంచి మనసుతో ఇచ్చే దివ్యహారతి. మల్లె పువ్వులు తెచ్చి మాల వేసేదా, మందారాలతోటి పూజ చేసేదా, కుంకుమతోటి అర్చించేదా, పంచపక్వ పరువాన్నం నైవేద్యముంచదా, ఇకనైనా కరుణించవే. మహాలక్ష్మికిదే మంగళారతి, మంచి మనసుతో ఇచ్చే దివ్యహారతి. మహాలక్ష్మికిదే మంగళారతి, మంచి మనసుతో ఇచ్చే దివ్యహారతి. ఎన్నెన్నో నామాలతో పిలిచిన చాలు పరుగున వచ్చే మహాలక్ష్మివమ్మ. ఎంతసేపు చూసినా తరివి తీరనిది నీ రూపం కదమ్మా. మా మనసు నిండా నీ ధ్యాసేగా, క్షీరాబ్ది కన్యకకు శ్రీ విష్ణు సతికి ఆనంద నీరాజనం, పరమానంద నీరాజనం. మహాలక్ష్మికిదే మంగళారతి, మంచి మనసుతో ఇచ్చే దివ్యహారతి. మహాలక్ష్మికిదే మంగళారతి, మంచి మనసుతో ఇచ్చే దివ్యహారతి.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే అందరూ శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఆ అమ్మదయ అందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you thank you for watching.